ఒకప్పుడు తమకు భారం అనుకున్న బంగ్లాదేశం చూసి ఇప్పుడు సిగ్గుపడాల్సి వస్తోందని పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ అన్నారు. పాక్ వర్తకులతో ఇటీవల జరిగిన భేటీలో బంగ్లాదేశ్ ఆర్థిక వృద్ధిని ఆయన ఉదాహరించారు. ఎగుమతుల ద్వారా ఆర్థిక వ్యవస్థను పెంపొందించే మార్గాలపై చర్చించేందుకు ఈ భేటీ జరిగింది. ఈ సందర్భంగా వ్యాపారవేత్తలతో చర్చించిన షహబాజ్ దేశంలో నెలకొన్న రాజకీయ అస్థిరతపై నేరుగా స్పందించలేదు. బంగ్లాదేశ్ ఆర్థిక వృద్ధి గురించి మాట్లాడుతూ తూర్పు పాకిస్తాన్గా పిలిచే ఆ ప్రాంతాన్ని ఒకప్పుడు దేశానికి భారంగా భావించాం. ఇప్పుడు పారిశ్రామిక వృద్ధిలో అద్భుతమైన ప్రగతిని సాధించింది. నేను యువకుడిగా ఉన్న రోజుల్లో మన భుజాలపై అదో భారమని చెప్పేవాళ్ళు. ఈ రోజు చూస్తే ఆర్థిక పరంగా ఆ దేశం ఎక్కడికి చేరిందో మనందరికీ తెలుసు. మనం వాళ్ళను చూసి సిగ్గుపడుతున్నామని షహబాజ్ షరీఫ్ చెప్పారు. Popular Chinese social media app TikTok యాప్ను అమ్మివేయాలని లేదంటే బ్యాన్ చేస్తామని ఇటీవల అమెరికా హెచ్చరించిన విషయం తెలిసిందే. దీనికి సంబంధించిన చట్టంపై ప్రెసిడెంట్ బైడెన్ ఇప్పటికే సంతకం కూడా చేశారు. అయితే విక్రయించే ఆలోచన తమకు లేదని టిక్‌టాక్ యాజమాన్య సంస్థ బైట్ డాన్స్ ప్రకటించింది. అమెరికా ఉభయ సభలు రూపొందించిన చట్టాన్ని కోర్టులో సవాలు చేయనున్నట్లు ఇటీవల టిక్‌టాక్ కంపెనీ తెలిపింది. బైట్ డాన్స్ కంపెనీపై చైనా ప్రభుత్వ ఆధిపత్యం ఏమీ లేదని టిక్‌టాక్ పదే పదే వెల్లడించిన విషయం తెలిసిందే. అమెరికా కోర్టులో టిక్‌టాక్ పై పోరాటం చేస్తామని దాని వ్యవస్థాపక యాజమాని షావు జీ చివ్ తెలిపారు. హింసాత్మక ఘటనలతో కుదేలైన కరీబియన్ దేశం హైతీలో ప్రధానమంత్రి పదవి నుంచి వైదొలుగుతున్నట్లు ఆరియల్ హెన్రీ ప్రకటించారు. ఆయన రాజీనామాతో కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు మార్గం సుగమమైంది. రాజీనామా లేఖను ప్రధాని కార్యాలయం విడుదల చేసింది. 9 మంది సభ్యులతో ఏర్పడిన కౌన్సిల్ కొత్త ప్రధానిని ఎన్నుకునే వరకు ప్రస్తుత కేబినెట్లో ఆర్థిక మంత్రి మిషెల్ ప్యాట్రిక్ ఆపద్ధర్మ ప్రధానిగా కొనసాగుతారు. 2026లో కొత్త అధ్యక్షుడు ఎన్నికయ్యే వరకు దేశంలోని పాలనా వ్యవహారాలపై కౌన్సిల్ పర్యవేక్షణ కొనసాగుతుంది. రఫాపై ఇజ్రాయెల్ దాడికి సిద్ధమవుతున్న వేళ బందీలను విడుదల చేయాల్సిందిగా హమాస్, అమెరికా సహా 18 దేశాలు విజ్ఞప్తి చేశాయి. 200 రోజులుగా బందీలుగా ఉంచుకున్న అందరినీ తక్షణం హమాస్ విడుదల చేయాలని కోరారు. బందీలలో తమ దేశ పౌరులు ఉన్నారని, బందీలకు, గాజాలోని పౌరులకు అంతర్జాతీయ చట్టాలకు అనుగుణంగా రక్షణ ఉంటుందని ఆయా దేశాలు అంటున్నాయి. బందీలను విడుదల చేస్తే తక్షణం కాల్పుల విరమణ అమల్లోకి వస్తుందని, గాజా ప్రాంతానికి అవసరమైన మానవతా సాయం పంపేందుకు వీలవుతుందని 18 దేశాలు ఒక ప్రకటనలో తెలిపాయి. దీనిపై అమెరికా అధ్యక్షుడు బైడెన్తో పాటు Argentina, Austria, Brazil, Bulgaria, Canada, Colombia, Denmark, France, Germany, Hungary, Poland, Portugal, Romania, Serbia, Spain, Thailand, Britain దేశాలు కూడా సంతకాలు చేశాయి. ఎర్ర సముద్రంలో మళ్లీ వాణిజ్య నౌకలపై హుతీ ఏర్పాటువాదుల దాడులు ప్రారంభమయ్యాయి. ఏడెన్ జలసంధి సమీపంలో ఒక నౌకపై గురువారం దాడి జరిగినట్లు United Kingdom Maritime Trade Operation Centre తెలిపింది. దాడికి సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియరాలేదని పేర్కొంది. హుతీలు ప్రయోగించిన 4 డ్రోన్లు, ఒక క్షిపణిని కూల్చివేశామని అమెరికా ప్రకటించిన కొన్ని గంటల్లోనే ఈ తాజా దాడి జరగడం గమనార్హం.